D
hi తమ్ముడు, thank you for coming. Good evening.
D D D
ఏం చేస్తున్నావు, తిన్నావా? hi తమ్ముడు, thank you for coming. Good evening. Hello,
V D
ఏం చేస్తున్నావు? ఏం లేదు తమ్ముడు, నువ్వేం చేస్తున్నావు, తిన్నావా మరి? తిన్నాను తమ్ముడు, నువ్వు తిన్నావా? హలో అండి, గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? తిన్నావా తమ్ముడు? ఓకే, ఏం తిన్నావు, స్పెషల్ ఏంటి?
D D
పడతా చిన్ను. హలో, గుడ్ ఈవినింగ్ అండి ఎవ్రీవన్.
D D D Papa!
పడతా వదులు.
Odi!
చికెన్ కర్రీయా? Okay. Good evening sister. Hi అన్న, హాయ్ అండి. హాయ్ తమ్ముడు Sumanth Kumar, thank you for coming. Good evening. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? టీ తాగారా? లేదు తమ్ముడు, టీ అలవాటు లేదు కదా. హలో అండి, ప్లీజ్ కామెంట్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. Thank you for third like తమ్ముడు, thank you so much. Come to my live. Swathi అక్క హాయ్ అక్క, thank you for coming. Good evening. తిన్నారా? ఏం చేస్తున్నావా? ఏం లేదక్క, ఏముంటాయి. Hello, good evening Vicky star Raju. Hi Vicky, thank you for coming. Thank you for fourth like. తిన్నావా? తిన్నానక్క నేను. Thank you for fifth like. Thank you so much everyone. Come to my live. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అనేది కామెంట్ చేయండి. ఇంకేంటి? ఏం లేదక్క, ఏముంటాయి, అంతా నార్మలే. హలో, ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. I'm in Choutuppal. Okay, I know. Thank you for sixth like. Hello, comment చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు, హైడ్లో ఉండొద్దు. Thank you for coming everyone. Good afternoon. Thank you so much. Come to my live. Hello.
హలో అండి, ప్లీజ్ కామెంట్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. Thank you for seventh like వచ్చేసారు. ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు ఎవ్రీవన్ లైవ్లో ఉన్న వాళ్ళు. Hello Ramana sister, hello hello sister, బాగున్నారా? లైక్ చేశాను, లంచ్ చేశాను, నా లంచ్ అయింది. హలో అన్న, బాగున్నాను అన్న, మీరు ఎలా ఉన్నారు? అక్క వాళ్ళు వచ్చారు. అవునా? ఎక్కడి నుంచి అక్క ఊరు? ఏ ఊరు వాళ్ళు? సిటీలో ఉంటారు వాళ్ళ ఏంటి? కాదు, ఎవరు వచ్చారు? ఓకే, అర్థమైంది. ఓకే ఓకే, అక్క వాళ్ళు వచ్చారంటే నాకు ఐడియా లేదు, ఎవరో చుట్టాలు ఎవరు వచ్చారేమో అని. ఓకే ఓకే, అర్థమైందిలే. Thank you for eighth like. Hello, hi Keerthi, thank you for coming. Rahul Keerthi, sorry, thank you for coming. నేను అమ్మ మార్నింగ్ హాస్పిటల్కి వెళ్తున్నాము. Okay okay. B B S Krishnamurthy గారు హాయ్ అండి. హాయ్ చెప్పుకున్న బాయ్ చెప్తున్నారేంటి ఫస్ట్ టైం వచ్చి? Hello Keerthi, thank you for coming. Rahul Keerthi, thank you so much, come to my live. ఎలా ఉన్నారు, తిన్నారా రాహుల్ కీర్తి గారు? Welcome to my channel, thank you so much, come to my live. Thank you for ninth like. ఎక్కడి నుంచి అండి లైవ్ చూస్తున్నారు? నేతన్న గారు జై శ్రీరామ్, శుభ సాయంత్రం సిస్టర్. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, thank you so much, శుభ సాయంత్రం, జై శ్రీరామ్. మీరు I'm from Yadadri Bhuvanagiri district అండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. Like okay sister nine, thank you so much అన్న నేతన్న గారు. ఎక్కడుంటారన్నా మీరు నేతన్న గారు? రోజు వస్తారు, మర్చిపోతుంటాను. మంతాను మంతానియా?
ఎక్కడండి రాహుల్ కీర్తి గారు? మంతాని ఎక్కడ అది? ఏ డిస్ట్రిక్ట్ వస్తుంది? ఏ ఏ- ఆంధ్ర, తెలంగాణ? హలో. తెలంగాణ, ఓకే. ఏ డిస్ట్రిక్ట్ వస్తుంది? ఫస్ట్ టైం విన్నాను. మంతాని అంటే మన దగ్గరే అని అనుకున్నాను. మంతానే అని ఎక్కడంటే, సో అట్లా అనుకున్నాను. అది ఏరియా, అది ఊరు అనుకోలే. Thank you so much అండి. ఏం చేస్తుంటారండి రాహుల్ కీర్తి గారు? పెదపల్లి, అది కొంచెం విన్నట్టు అనిపించింది పెదపల్లి. ఏం చేస్తుంటారండి రాహుల్ గారు? హలో, ప్లీజ్ కామెంట్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. ఓకే, మీకు సాంగ్స్ కావాలా లేదంటే క్వశ్చన్స్ కావాలా, పొడుపు కథలు వింటారా ఏంటి? కామెంట్ చేయండి సరదాగా. హలో, కామెంట్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు, హైడ్లో ఉండొద్దు.
Single.
పడతావు ఏ చిన్ను పడిపోద్ది నాన్న, ఫోన్ పోతుంది.
హలో, ప్లీజ్ కామెంట్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. గోడాల సాంబరాజ్ గారు hi, hello, thank you for coming అండి సాంబరాజ్ గారు. ఫస్ట్ టైం లైవ్కి వచ్చినట్టు అన్నారు. Thank you so much. Come to my live please. Screen మీద డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. Come to my live. హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు ఎక్కడి నుంచి అండి లైవ్ చూస్తున్నారు? చిన్ను హలో, ప్లీజ్ కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు. తప్పు నాన్న, తప్పుగా పోతుంది ఫోను. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. Ramaswamy good evening sister, thank you for coming అన్నయ్య. Good evening, thank you so much. Twelfth like, thank you. Please అందరూ తిన్నారా అండి? హలో.
హలో అండి. Good evening. నేను ఒక పొడుపు కథ అడుగుతాను, చెప్పండి, ఆన్సర్ చేయండి దానికి సరదాగా. హలో, ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. సాంగ్ కావాలా లేదంటే క్వశ్చన్స్ అడగాల ఏంటనేది. ఓకే, నేనైతే ఇప్పుడు పొడుపు కథ అడుగుతాను, చెప్పండి, ఆన్సర్ చేయండి, ఓకేనా? పొద్దున్న నాలుగు కాళ్ళు, మధ్యాహ్నం రెండు కాళ్ళు, రాత్రి మూడు కాళ్ళు. అది ఏంటి? ఆన్సర్ చెప్పండి. పొద్దున్నైతే నాలుగు కాళ్ళు ఉంటాయి, మధ్యాహ్నం అయితే రెండు కాళ్ళు ఉంటాయి, సాయంత్రం మూడు కాళ్ళు. అది ఏంటది?